Praise the Lord. దేవుని ప్రశస్తమైన, ఘనమైన, మహోన్నతమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని పాట పాడుకుందాము. జలములలో బడి దాటునప్పుడు బలమై ఉండెదను, నీ తోడై ఉండెదను. జలములలో బడి దాటునప్పుడు బలమై ఉండెదను, నీ తోడై ఉండెదను. నదులలో వెళ్ళునప్పుడు నీపై పారావు, నదులలో వెళ్ళునప్పుడు నీపై పారావు. అగ్ని మధ్యను నడచినను, అగ్ని మధ్యను నడచినను, జ్వాలలు నిన్ను కాల్చగలేవు, జ్వాలలు నిన్ను కాల్చగలేవు. స్వచ్ఛంద సీయోను వాసి సర్వాధికారి కస్తూరి పురాసి, ఆ స్వచ్ఛంద సీయోను వాసి సర్వాధికారి కస్తూరి పురాసి. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 2వ వచనం. నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ప్రభునందు ప్రియమైన దైవజనమా, ఈ వేకువజామున మీ అందరికీ ప్రభు ఘనమైన నామంలో వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యము ఇస్రాయేల్ ప్రజల కొరకై యెషయా ప్రవక్త ద్వారా దేవుడు చెప్పినటువంటి ప్రవచన వాక్యం. ఈ వాక్యము ప్రథమ భాగంలో నీళ్ల గురించి, రెండవ భాగంలో అగ్ని గురించి వ్రాయబడి ఉన్నది.
ఈ సమయంలో మనం అర్థం చేసుకున్నటువంటి ఈ రెండు అంశాలు, నీరు కానీ అగ్ని కానీ చాలా ప్రమాదకరమైనటువంటి వస్తువులు. నీరు ద్వారా మనకు లాభమున్నది, నష్టమున్నది. అగ్ని ద్వారా లాభమున్నది, నష్టమున్నది. కానీ ఒక్కొక్కసారి అగ్ని కానీ నీరు కానీ భయంకరమైనటువంటి విపత్తును తీసుకొని వచ్చి నాశనానికి దారి చూపేటువంటి ప్రమాదాలు మనం ఈ లోకంలో ఎన్నో చూస్తూ ఉన్నాం. అడవులు తగులబడతాయి, ఊర్లు ఊర్లే తగలబడతాయి, ఎంతో ప్రాణ నష్టం జరుగుతుంది. ఉప్పెనలు వస్తాయి, వరదలు వస్తాయి, భయంకరమైనటువంటి నీటి ప్రవాహాలలో ప్రజలంతా కొట్టుకొని పోతారు, మరణిస్తారు. వీటిని ఉదాహరణగా తీసుకొని యెషయా ప్రవక్త ద్వారా ఇశ్రాయేల్ ప్రజలకు ఉన్నటువంటి పరిస్థితులను దృష్ట్యా ఆయన చెప్పినటువంటి ఒక అభయము అని అనుకోవచ్చు, ఒక ఆదరణ వాక్యం కూడా అని అనుకోవచ్చు మనం. ఇటువంటి పరిస్థితుల్లో బైబిల్లో మనకున్నటువంటి నిర్ధారణ, నిజవాక్యాలు, చరిత్ర సంఘటనలు మనం ఎన్నో చూస్తుంటాం. ఇశ్రాయేల్ ప్రజలైతే ఎర్ర సముద్రంలో ఆరిన నేలను నడిచారు. దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. ఒక్క పిల్ల పురుగు కూడా చావలే. అలాగే యోర్దాన్ నదిలో నుండి కూడా వారు దాటారు. దేవుడు తోడుగా ఉంటే అంత ప్రమాదకరమైనటువంటి నీరు కూడా ఏం చేయలేదు. అలాగే ఇంకొక సంఘటన దానియేలు గ్రంథంలో చూస్తాం మనము. వారెవరు? షడ్రక్, మెషక్, అబేద్నెగోలు దేవునికి లోబడి భయభక్తులు కలిగి జీవిస్తూ అన్యదేవతలని మ్రొక్కనందున వారిని అగ్నిగుండంలో వేశారు. అగ్నిగుండంలో విసిరివేసిన వారు అగ్ని జ్వాలలకు కాలి చనిపోయారు. కానీ దేవుడు వారిని రక్షించాడు. వారి వస్త్రాలు కూడా కాలిపోలేదు. ఈనాడు అమెరికాలో నిన్న మొన్న జరిగినటువంటి సంఘటన, లాస్ ఏంజల్స్లో చుట్టూ ఉన్నటువంటి వందల గృహాలు తగలబడి మాడి మషైపోయాయి. మధ్యలో ఉన్నటువంటి దేవుని బిడ్డల గృహం కాలిపోలేదు, సురక్షితంగా ఉంది. ఇది కేవలం మనం గమనించే విషయం ఏమిటంటే, దేవుని కృప మనకు తోడుగా ఉంటే అగ్ని మనల్ని ఏం చేయలేదు, నీరు మనల్ని ఏం చేయలేదు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేటువంటి సందేశం ఏమిటంటే, మనము మన పితరులు ఏ విధంగా దేవుని అందలి భయభక్తులు కలిగి జీవించారో, దేవునికి భయపడి వారు దేవుణ్ణి ఆత్మతోనూ సత్యంతోనూ పూర్ణ హృదయంతో, పూర్ణ వివేకంతో, పూర్ణ బలంతో సేవించారో వారు దేవుడు వారిని రక్షిస్తూ వచ్చాడు.
కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మనము దేవునిపై నమ్మకం ఉంచి, ఆయన యందు విశ్వాసం ఉంచి మనం సాగుతూ వెళ్ళినట్లయితే మనకు ఎలాంటి ఆపదలు వచ్చినా ఆయన మనల్ని రక్షించేవాడుగా ఉన్నాడు. ఏ అపాయమును నీ దరికి చేరదు. దేవుడి వాక్యం మనకు తోడుగా ఉంటుంది. 121వ కీర్తనలో అదే విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. 91వ కీర్తనలో కూడా మనం అదే విషయాలను తెలుసుకుంటున్నాం. కనుక ఆ విధంగా మనము నిశ్చింతగా, నిర్భీతిగా ఈ లోకంలో దేవుడు ఉన్నాడని సాగిపోవడానికి ఈ వాక్యాలన్నీ మనకు ఆధారం. అట్టి కృప దేవుడు మనకు తోడుగా ఉంచి ఏ అపాయం మన దరి చేరకుండా, నీవు అగ్ని మధ్యను నడిచినను కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు అనేటువంటి వాగ్దానం నీ పట్ల నా పట్ల దేవుడు సమకూర్చి మనల్ని ముందుకు నడిపించునుగాక. ఆమెన్. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ఈ వేకువజామున మా ప్రభు మా రక్షకుడైన యేసయ్య నామంలో మీకు చెల్లిస్తున్నాం. మా జీవితంలో ఎన్నో దినములు, ఎన్నో సంవత్సరములు నీ క్షేమంతో నడిపించినావు, రాత్రంతా కాపాడినావు, మంచి నిద్ర, ఆయుష్, ఆరోగ్యం ఇచ్చినావు, మరి ఒక వేకువజాము ఇచ్చినావు. ఈ దినమంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. ఏ అపాయము మా దరి చేరకుండా నీవు మమ్మల్ని కాపాడండి. వచ్చే ప్రతి కీడు అపాయం నుంచి తప్పించండి. సైతాను శోధన నుంచి తప్పించి ప్రభువా నీవు మహిమ పొందుమని, నీ కొరకు మమ్మల్ని నిలబెట్టుకోమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.